Ram Charan Game Changer మూవీతో 1500 కోట్ల మార్కుని దాటగలడా? చాలామంది ఈ విషయం చూసి నవ్వుతున్నారు. చాలామంది రామ్ చరణ్కి అంత సీన్ లేదంటున్నారు. చాలామందికి తెలియాల్సిన విషయం ఏమిటంటే Ram Charan మగధీర సినిమాతో 100 కోట్ల మార్కుని దాటాడు. ఫస్ట్ హీరో తెలుగులో 100 కోట్ల మార్కును దాటడం. సరే, రాజమౌళితో ఉన్నాడని చాలామంది అన్నారు. దాని తర్వాత బాహుబలి, నాన్ బాహుబలి రికార్డులు మన రంగస్థలం మూవీతో కొట్టాడు. అప్పుడు రామ్ చరణ్కి మగధీర సినిమా అంతా హైప్ లేదు, అలానే రాజమౌళి కూడా లేడు. కానీ సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన రంగస్థలం మూవీతో 200 కోట్ల క్లబ్లో చేరాడు. అయితే ఇలాంటి హిట్లు, ఇలాంటి బ్లాక్ బాస్టర్ హిట్లు కొట్టే రామ్ చరణ్కి 1500 కోట్ల మార్కును దాటడం చాలా సింపుల్. కానీ చాలామంది అది ఈజీ కాదు, చాలా కష్టం అంటున్నారు. కానీ ఇక్కడ తెలియాల్సిన విషయం ఇంకోటి ఏంటంటే శంకర్ గారు ఫామ్లో లేరు. కానీ అతని ఫామ్లోకి వస్తే అనే క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంటుంది. అతని ఫామ్లోకి వస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ శంకర్ సినిమా శంకర్ is back అనేలా ఉంటే మాత్రం మీ ఊహకందని ఫిగర్స్ అనేవి కనిపిస్తాయి బాక్స్ ఆఫీస్ వద్ద. ఫస్ట్ 1 వీక్లోనే నాకు తెలిసి 800, 700 కోట్లు, 800 కోట్లు కొట్టేస్తుంది సినిమా. ఒకవేళ శంకర్ మార్క్ సినిమా కనిపించిందా, సినిమా ఆల్ ఇండియా లెవెల్లో రికార్డులు క్రియేట్ చేస్తుంది. అటు తమిళ ఇటు తెలుగులోనే ఈ రెండు స్టేట్లోనే 1000 కోట్లు దాటేస్తుంది. అలా ఉంటుంది Shankar cinema. Shankar is back అనేలా సినిమా ఉంటే ఇది పక్కా పక్కా 2000 కోట్ల మార్కులు దాటే సినిమా అవుతుంది. ఎందుకంటే శంకర్ గారి మార్క్ అనేది సినిమా చాలా చాలా ఇంపార్టెంట్. అతను కానీ బ్యాక్ అయ్యారా వేరే లెవెల్లో ఉంటుంది. ఇక Ram Charan యాక్టింగ్ విషయానికి మనం చెప్పక్కర్లేదు. అతను రంగస్థలంలో ఏ విధంగా యాక్ట్ చేశారో, అతను RRR సినిమాలో ఏ విధంగా యాక్ట్ చేశారో మనందరికీ తెలిసిన విషయమే. మన Ram Charan గారికి మీరు అందరూ తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే రామ్ చరణ్కి పర్టికులర్గా ఒక క్యారెక్టర్ ఇస్తే మాత్రం ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. అలానే మగధీర, రంగస్థలం, ధృవ అండ్ ఈ సినిమా ఏంటి మన RRR, ఇవన్నీ బ్లాక్ బాస్టర్ హిట్ అయినప్పుడు అతను పర్టికులర్ ఒక క్యారెక్టర్ని బాగా ఓన్ చేసుకున్నారు. అదే ఈ Game Changer మూవీలో కూడా అప్పన్న క్యారెక్టర్ అనేది ఒకటి ఉంది. ఆ క్యారెక్టర్ని ఓన్ చేసుకున్నారని దానికి నేషనల్ అవార్డు వస్తుందని సుకుమార్ గారు చెప్పారు. ఇప్పుడు ఇంకా అర్థమైపోయింది సినిమా బ్లాక్ బాస్టర్ అని. ఇండస్ట్రీ వర్గాల్లో కూడా నడుస్తుంది సినిమా బ్లాక్ బాస్టర్ బొమ్మని. అసలు సినిమా అద్భుతంగా ఉంది. సెకండ్ హాఫ్ వేరే లెవెల్లో ఉంటుంది. SJ సూర్య మన Ram Charan గారి మధ్యన వచ్చే సీన్స్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అసలు SJ సూర్య ఉన్నాడంటేనే సినిమాకి చాలామంది చాలా క్యూ కడతారు. ఎందుకంటే అతని విలనిజం అలాంటిది. అతను ఈ మధ్య చేసిన ప్రతి సినిమా విలనిజం పండిందని చెప్పాలి. అదేవిధంగా ఈ SJ సూర్య సినిమాలో ఈ సినిమాలో విలనిజం పండించారు అంటే, శంకర్ మార్క్ సినిమా కనిపించిందంటే, మన Ram Charan గారి యాక్టింగ్తో ఇరగదీశారంటే సినిమా వేరే లెవెల్లో ఉంటుంది. తమిళ్ తెలుగులో 1000 కోట్ల మార్కు దాటిందంటే సింపుల్గా బాలీవుడ్లో 400-500 క్రోర్స్ వెళ్ళిపోతుంది. టోటల్గా చూసుకున్న 2000 క్రోర్స్ దాటే మూవీ అవుతుంది. పక్కా రాసి పెట్టుకోండి, ఇది 2000 క్రోర్స్ మూవీయే. జనవరి 10న వచ్చే ఈ సినిమా కోసం మెగా ఫ్యాన్సే కాదు, సాధారణ సినీ ప్రేమికులు అందరూ వెయిట్ చేస్తున్నారు. సినిమా అద్భుతమైన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.